ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా CITU కమిటీ ఆధ్వర్యంలో C2 voice YouTube ఛానల్ని ఆవిష్కరించారు, ప్రారంభించాం. ఈరోజు కార్మికులు, కర్షకులు, పేదలు, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని వెలికి తీయడంలో పెద్ద పెద్ద మీడియాలు, కార్పొరేట్ చేతుల్లో ఉన్నటువంటి మీడియాలు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. నిజాలను నిర్భయంగా చెప్పేటువంటి స్థితిలో లేవు. నిజాలను నిర్భయంగా ప్రజానీకానికి చెప్పడం, కార్మిక వర్గంలో వస్తున్నటువంటి మార్పుల్ని అధ్యయనం చేసి వెలికితీయడం, ఆ సమస్యల ప్రాతిపదిక మీద పోరాటాల్ని రూపకల్పన చేయడం, కార్మిక వర్గ వాదిగా, కార్మిక వర్గ పక్షపాతిగా CITU Yadadri Bhuvanagiri జిల్లా ప్రారంభించినటువంటి యూట్యూబ్ ఛానల్ నిలవాలని, కార్మికుల యొక్క మన్ననలు పొందాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇది కేవలం సిఐటికే పరిమితమయ్యేటువంటి ఛానల్ కాకుండా ఇది మొత్తం కార్మికులకి, కార్మిక సంఘాలకు ఉపయోగపడేటువంటి, దోహదపడే పద్ధతుల్లో దీన్ని నడిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.